పహల్గాం దాడికి ప్రతీకారంగా పాక్లో ఉన్న ఉగ్ర స్థావరాలపై దాడి చేసిన భారత్. తమతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో pakistan రుచి చూపించింది భారత్. యావత్ దేశం పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం కోసం రగిలిపోతున్న వేళ అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు pakistan లోని నాలుగు, పీఓకేలోని ఐదు ఉగ్రవాద శిబిరాలపై indian army విరుచుకుపడింది. దేశంలో ఇవాళ రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహణ, బోర్డర్లో వాయుసేన భారీ విన్యాసాలు చేపట్టాలంటూ మరోవైపు పాక్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడి చేసింది. పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. pakistan లోని ఉగ్రవాద స్థావరాలపై operation sindoor పేరిట వైమానిక దాడులు చేసినట్లు భారత్ రక్షణ శాఖ ప్రకటించింది. pakistan తో పాటు పీఓకేలోని తొమ్మిది ప్లేస్లను గుర్తించి నాశనం చేసినట్లు పేర్కొంది. అటు పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, బహవల్పూర్లో భారత్ ఆర్మీ దాడులు చేసిందని pakistan ఆర్మీ ధృవీకరించింది. ఆపరేషన్ సింధు పేరుతో తొమ్మిది ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసి ఈ దాడి చేసింది. pakistan పౌరులు ఎవరూ ఇందులో చనిపోలేదని, పాక్ ఆర్మీ స్థావరాలపై దాడి చేయలేదని, ఈ దాడిలో కీలక ఉగ్రనేతలు చనిపోయారు. లష్కరే ఉగ్ర సంస్థల లీడర్ హఫీజ్ అబ్దుల్ మాలిక్ మాలిక్తో పాటు మరో ఉగ్రనేత ముదాసిర్ హతమయ్యారు.